Nellore నగరంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎన్నికల హామీ మేరకు వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని విద్యార్థి సంఘాలు భారీ ధర్నా చేపట్టాయి. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. అదేవిధంగా వైసీపీ యువజన విభాగం నేత కార్పొరేటర్ నాగార్జున నేతృత్వంలో జరిగినటువంటి ఈ నిరసనలో నిరుద్యోగ భృతిని అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆందోళనకారులను పోలీసులు అడ్డుకొని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించడంతో కాసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది.
నశించాలి, నశించాలి రాష్ట్ర ప్రభుత్వం అటు వైఖరి.
విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ ను, విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ ను, విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్.
కేసులు బనాయించడు, రాష్ట్ర ఇద్దరు సంఘ నాయకుల మీద అక్రమ కేసులు బనాయించడు.
పేద విద్యార్థులు రీయింబర్స్మెంట్ ఇవ్వలేని కూటమి ప్రభుత్వం.
మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు పరచుండి అని అడిగినందుకు విద్యార్థి సంఘాలు, యువజన సంఘాల మీద అక్రమంగా అరెస్టులు చేసి వాళ్ళని అన్యాయంగా వేధిస్తూ వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం అత్యంత దుర్మార్గమైన చర్యను తెలియజేస్తా ఉన్నా. మీరు ఏదైతే మేనిఫెస్టోలో ఇరవై నెలల క్రితం పెట్టారో వాటినే మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇవ్వమని చెప్పి అడిగాం, జాబ్ క్యాలెండర్ ఎక్కడని అడిగాం, మెగా డిఎస్సీ అసలు దగా డిఎస్సీ ఎందుకు చేశారని అడిగాం, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వమని. ఇవన్నీ ఇవ్వకపోగా మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బందులు గురి చేయాలన్న ఆలోచనతో విద్యార్థులు యువకుల్ని అరెస్టులు చేసి మమ్మల్ని రకరకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు. కానీ ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మా అధినాయకుడు జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ రోజు ఒక్క పిలిపించి ఒక కార్యక్రమం చేయవలసిందే పార్టీలకు అతీతంగా ఈరోజు రోడ్లోకి ప్రజలు వస్తున్నారంటే, స్వచ్ఛందంగా వస్తున్నారంటేనే ఈ ప్రభుత్వం పట్ల ఎంత తీవ్ర వ్యతిరేకత ఉందని తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో మీరు ఇదే మొండి వైఖరితో వ్యవహరించి ఈ యొక్క ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోలో ఉన్న అన్నీ కూడా విద్యార్థులకి, యువకులు అన్నిటికీ ఇవ్వాలని తెలియజేస్తాను. అలా ఇవ్వని రోజు మీ మొండి వైఖరిని మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో మరింత తీవ్రంగా మా పోరాటాలు, మా మా యువజన విభాగం, విద్యార్థి విభాగ సంఘాలు అందరి నాయకుల సహాయ సహకారాలతో మరింత ఉధృతంగా పోరాటాలు చేసి రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వ కార్యాలయం కూడా ముట్టడించే కార్యక్రమం కోరితే.